ఒక ఆత్మ తప్పిపోతే, చల్లారిపోతే కొన్ని సంవత్సరాలు కన్నీటి ప్రార్థనలు చేసిన దైవజనుడు, తన జీవిత కాలంలో మచ్చ లేకుండా బతికిన సేవకుడు, చిన్నప్పటి నుంచి నన్ను చూస్తారు, ఇప్పుడు వృద్ధాప్యంకి వచ్చాను, ఎవని ఎద్దునైనా పట్టుకున్నానా, గర్ధబాన్ని పట్టుకున్నానా, రూపాయి తిన్నానా అని అడిగితే ఇశ్రాయేలు సర్వ సమాజం ముక్త కంఠంతో లేదాయా నువ్వు పరిశుద్ధుడు అని చెప్పి కేకలేశారు. అలాంటి సమూయేలు ఎవరిని చూస్తే వాళ్ళు ఈడి దగ్గర రాజు కల కనపడుతుంది ఈడే. కానీ దేవుని వాక్యం అంట ఆల్రెడీ యెషై కుమారులో ఒకరిని దావీదును ఫిక్స్ చేశాడు. ఫిక్స్ అయిపోయాడు కాబట్టి ఇంక స్క్రీనింగ్ టెస్ట్లో ఆడిషన్లు ఏమి లేవు. రాంగ చర్చి ఈడు కాదు, రాంగ చర్చి ఈడు కాదు, మొత్తం 7 రిజెక్టెడ్. ఇంకోటి గుడ్లు వేసుకుంటున్నాడు, అడవిలో ఉన్నాడు. తైల సంస్కారం, కేశ సంస్కారం, వస్త్ర సంస్కారం ఏమీ లేదు, సంగీతం తప్ప యేసు రక్తం ఇచ్చి. ఆ గొర్రెల వెనకాల కూర్చోవటం, అడవిలో కూర్చోవడం, చెట్టు మీద కూర్చోవడం, చెట్టు కింద కూర్చోవడం, సితారు వేసుకోవటం, పాటలు పాడుకోవటం, యేసు రక్తమే ఆరాధన చేయడం తప్ప ఇంకేం రాదు అబ్బాయికి.